నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అక్కడి వరకు చూడండి. సగం పరిహారం వినేసి మీరు నెగిటివ్ రిజల్ట్ని మాత్రం పొందకండి. ఎందుకంటే చాలామంది అలానే చేస్తున్నారు. సగం వినేసి సగం పాటించేవారు కలిసి రాలేదని ఇవన్నీ ట్రాష్ అని కొట్టిపారేస్తున్నారు. కాబట్టి అలాంటి వారి కోసమే నేను మీకు మరీ మరీ విషయాన్ని తెలియజేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. మీ మనసుకి పరిహారం కనుక నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో ఉపయోగపడే పరిహారాలు చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ దాకా వీడియో రావాలంటే ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. ఇక పరిహారం గురించి చెప్పాలంటే ఈ పరిహారాన్ని నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. మరి సౌత్ ఇండియన్స్కి తెలుసా అనేది మీకు డౌట్ రావచ్చు. చాలామంది నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ సేట్లు వాళ్ళు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. మీకు తెలిసే ఉంటుంది ఈ విషయం. వాళ్ళు వ్యాపారంలో కానీ ఎటువంటి దానిలో కానీ మంచిగా రాణిస్తూ ఉంటారు. వాళ్ళకి లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు సీక్రెట్గా పాటిస్తూ ఉంటారు. వాళ్ళ గురువులను అనుసరించి ఒక పరిహారము పరిహార శాస్త్రంలో క్లియర్గా మెన్షన్ చేస్తుందండి పరిహారం గురించి. ఇక పరిహారం గురించి చెప్పాలంటే ఈ పరిహారాన్ని చేయడం వల్ల అదృష్టం ఖచ్చితంగా వస్తుంది. లైఫ్లో అపర కుబేరులు అంటే ఇక్కడ డబ్బు ఒకటే కాదండి, మీకు హెల్త్ వెల్త్ కలిసి ఉన్న వాళ్ళనే కుబేరులు అని అంటారని నా ఒపీనియన్. మరి మీరేమంటారు? మీకు కూడా అదృష్టం కావాలంటే పరిహారాన్ని డెఫినెట్గా చేయండి. ఇక పరిహారానికని శుక్రవారం రోజున మీరు ఒక షాప్కి వెళ్ళండి. తాళాలు దొరికే షాప్కి వెళ్ళి తాళపు చెవితో పాటు తాళం కప్పను కూడా తెచ్చుకోండి. రెండు ఇస్తారు కదండి. మీరు కొనుక్కోవడానికి ముందే ఒకసారి చెక్ చేసుకోండి, బాగుందా లేదని మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత దాన్ని క్లోజ్ చేసేయమని చెప్పండి వాళ్ళకి. ఓపెన్ చేయమని వద్దండి. మీరు డబ్బులు ఇచ్చేసిన తర్వాత అస్సలు ఓపెన్ చేయకండి. అంటే మీ వస్తువు మీద అయిపోయిన తర్వాత దానిని అస్సలు ఓపెన్ చేయకండి, దాన్ని లాక్లోనే ఉంచాలి. అప్పుడు ఈ పరిహారానికి ఫలం వస్తుంది. లేదంటే మీకు ఈ పరిహారం చేసినా వేస్ట్ అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తాళం మీ చేతికి వచ్చిన తర్వాత దాన్ని అస్సలు ఓపెన్ చేయకండి. తాళం అలానే తాళం చెవి సెపరేట్గా తెచ్చుకోండి. ఇక మీరు పడుకునే టైంలో మీ తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఇక మరుసటి రోజున శనివారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన అదంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాతనే గుడికి వెళ్ళండి. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాతనే వెళ్ళాలండి. చాలామంది గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో దీపారాధన పెడతారు. అలా కాదు, మన ఇంటి దేవుడిని తలుచుకున్న తర్వాతనే గుడికి వెళ్ళాలి. ఇప్పుడు కూడా అలానే ఇంట్లో దీపారాధన అంతా చేసుకున్న తర్వాత శనివారం రోజున మీకు దగ్గరలో ఏదైనా ఒక గుడి ఉంటే కనుక వెళ్ళండి. గుళ్ళో దర్శనం చేసుకున్న తర్వాత ఇక మీరు తీసుకువెళ్ళిన ఆ తాళపు చెవి, ఆ తాళం కప్పని అక్కడే వదిలేసి వచ్చేయండి. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తాళపు చెవితో తాళాన్ని మాత్రం అస్సలు ఓపెన్ చేయకండి. ఆ రెండింటిని ఓపెన్ చేయకుండా ఆ గుళ్ళో ఒక చోట పెట్టేయండి. అంటే ఎక్కడైనా సరే అందరికీ కనిపించేలా వదిలేసి వచ్చేయాలి. దాచిపెట్టేలా కాకుండా నలుగురు తిరిగే చోట ఎక్కడైనా ధ్వజస్తంభం దగ్గర కానీ ఎక్కడైనా వదిలేసి వచ్చేయండి. ఇక దానిని వదిలేసి ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. దాని గురించి మర్చిపోండి.
ఈ విధంగా చేయడం వల్ల మరి తాళం చెవి తాళాన్ని అక్కడ వదిలేస్తే లక్ వస్తుందా అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. ఖచ్చితంగా వస్తుందండి, అదృష్టం కలిసి వస్తుంది. ఇది మన పరిహార శాస్త్రంలో చేసి చాలామంది రిజల్ట్లు పొందిన పరిహారం అనమాట. దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారే కదండి, ఇక్కడ పెద్దగా ఖర్చులు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న తాళం కప్ప అంతేనండి. ఇక్కడ పెద్ద చూపిస్తున్నాను కదండి, ఇంతది కాకుండా చిన్న తాళం కప్ప తీసుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడైతే దానిని పెడతారో గుళ్ళో ఎవరో ఒకరు ఓపెన్ చేస్తారు. అంటే తాళం చెవి తాళం కప్ప రెండు ఒకే చోట ఉంటాయి. ఆటోమేటిక్గా మనుషుల నైజం ఏంటండి, కనిపించగానే ఎందుకు ఇక్కడ వదిలారని ఆ తాళం కప్పని తాళపు చెవితో ఓపెన్ చేసేస్తారు. చేశారనుకోండి, ఇక ఆ రోజు నుంచి ఖచ్చితంగా మీ లైఫ్లో అదృష్టపు ద్వారాలు తెరుచుకుంటాయి. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ, మీకున్న దారులన్నీ మూసుకుపోయి ఉన్నా కానీ తాళం కప్పని తాళం చెవితో ఓపెన్ చేయడంతోనే ఆ దారులన్నీ ఓపెన్ అవుతాయి. ఇక అక్కడి నుంచి అదృష్టాన్ని కలిగించే ఛాన్స్ మీకు ఎదురవుతాయి. ఎప్పుడైతే మీకు ఎదురవుతాయో వాటి ద్వారా మీరు అంచెలంచెలుగా పైకి ఎదగలుగుతారు. ఏదైనా అదృష్టం అనే ఒక చిన్న అవకాశాలు మన దాకా వస్తేనే కదండి ముందుకెళ్ళగలుగుతాము. ఎక్కడైతే మీ అదృష్టపు ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయో అవి ఓపెన్ అయ్యి మీకు కలిసి రావడానికి అవకాశాలు వస్తాయి. ఇంతవరకు నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్న వాళ్ళకి ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. అదేవిధంగా ఏదో ఒక రోజున మీకున్న కష్టాలన్నీ తీరిపోయే రోజు ఖచ్చితంగా వస్తుందండి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఇక్కడ వందలకు వందలు ఖర్చులు పెట్టాల్సింది ఏం లేదండి, చిన్న పరిహారమే కదా. ఇక్కడ మీకు ఒక డౌట్ కూడా రావచ్చు, మరి అక్కడ ఓపెన్ చేసిన వాళ్ళకి ఏదైనా నెగిటివ్ రిజల్ట్ వస్తాయని భయపడాల్సిన అవసరం కూడా లేదండి. అటు వారికి ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ రావు. ఇటువంటి చిన్న పరిహారం చేయడం వల్ల అటు ఒక రకంగా వాళ్ళకి తెలియకుండానే మీకు మంచి చేస్తారు. మీకు అదృష్టం కలిసి వస్తుంది కాబట్టి మనసులో వాళ్ళకి కాస్త thanks చెప్పుకోండి. ఓపెన్ చేయడం వల్ల మీకు కలిసి వస్తుంది తప్పిస్తే పక్కన వాళ్ళకి ఎలాంటి హాని కానీ చెడు కానీ ఏది జరగదు. ఇది 100కి 100 పాళ్ళు నిజం. భయపడకుండా ఏ పని చేసినా నమ్మకంతో ఒకసారి ట్రై చేసి చూడండి, మీ లైఫ్లో అదృష్టం కలిసి వస్తుంది. ఇంతవరకు చాలా కష్టాలు పడుతున్నారు, చాలా పరిహారాలు చేశామని విసిగిపోయారు. ఈ పరిహారాన్ని చేయడంలో తప్పేముందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు నమ్మకం ఉంటేనే చేయండి, లేకుండా చేస్తే ప్రయోజనం అనేది ఉండదు. చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు నమ్మకం అనేది కుదురుతుంది. ఇది నార్త్ ఇండియాలోని సేట్లే కదండి, ప్రతి ఒక్క చోట ఉండే సేట్లు చేసేది. వాళ్ళు చేసి వాళ్ళ పనులు సాధిస్తున్నారు. ఇంకొక చిన్న విషయం అండి, ఇటువంటి పరిహారాలను చేసేటప్పుడు నలుగురితో చెప్పుకోవడానికి వెళ్ళకండి. ఎవరికైనా చెప్పాలనుకున్నప్పుడు మీరు చెప్పకుండా ఉండండి. చెప్పడం వల్ల నరదిష్టి తీసుకున్న వారు అవుతారు. ఇక్కడ షేర్ చేస్తే నేను చెప్పినట్టు అవుతుందో తప్పిస్తే మీకు ఎటువంటి దిష్టి తగలదండి. కాబట్టి మీరు ఎవరికైనా చెప్పాలనుకుంటే షేర్ చేయండి. మీరు చేస్తున్నట్లుగా మాత్రం వాళ్ళకి చెప్పి వాళ్ళ కనుదిష్టి మాత్రం మీ వైపుకు తెచ్చుకోకండి. తప్పకుండా చేసుకొని మంచి రిజల్ట్ను పొందాలని నేను కోరుకుంటున్నాను. మీకు వచ్చిన తర్వాత రిజల్ట్ నాతో తప్పకుండా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. లైక్ చేయని వారు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.